Prajwal Seeds.
నమస్కారం అండి రైతు సోదరులకి. ఈరోజు మనం పెదగార్లపాడు విలేజ్లో ఉన్నామండి. ఈ రైతు మన Prajwal Seeds వారి 49 వెరైటీ వేసాడండి. చూడండి ఒకసారి ఎలా ఉందో వెరైటీ. కింద నుంచి కూడా కాపు చాలా చిక్కదనం చూడండి. కాయ సైజు కానీ మంచి నిండు రంగు ఉందండి. ఇది దంసపు రంగు. దీనివల్ల ఏమైందంటే కాయ ఏసీలో పెట్టినా కానీ ఎన్నాళ్ళున్నా డ్యామేజ్ అవ్వదు. రెండోది చిక్కదన కాపు. పై కొమ్మ కూడా చూడండి ఎంత ఎర్లీగా వచ్చిందో. పచ్చికాయ చూడండి, తల కొమ్మ చివరి దాకా కూడా కాయ యొక్క సైజు తగ్గలే ఎక్కడైనా. మంచి ముదురు ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వెరైటీ అండి Prajwal Seeds. ఒక తంతి ఏసీ రెండో తంతి స్పీడ్గా రాగలిగినటువంటి వెరైటీ మన Prajwal Seeds వారి 49 తేజ వెరైటీ. దీనికి పెట్టుబడి చాలా తక్కువ అండి. రైతుని అడిగితే రైతు ఎకరానికి 10 కట్టలు, దగ్గర దగ్గర 10 కట్టలు వేసిన అని చెప్పాడండి. దిగుబడి చూడండి, చెట్టు ఏ చెట్టు పెట్టినా చూడండి ఒకసారి, ఏ చెట్టు పెట్టినా కాపు చూడండి ఎంత చిక్కదనంగా వచ్చిందో వెరైటీ. Prajwal Seeds వారి 49 వెరైటీ. దిగుబడిని ఎక్కువ సాధించాలంటే రైతు పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ సాధించాలంటే మన Prajwal Seeds వారి 49 వెరైటీ వేసుకోవాలని మనం రైతు సోదరులందరూ గమనించి ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం. ఎకరానికి తక్కువలో తక్కువ 30 క్వింటాలు దిగుబడి అంటే అడ్డుగోలుకు వచ్చే వెరైటీ అండి Prajwal Seeds వారి 49 వెరైటీ. చూడండి మిరపకాయ మంచి రంగు ఉందండి. చూడండి ఒకసారి చిక్కదన కాపు, కింద నుంచి కూడా ఎక్కడైనా గ్యాప్ లేదు చూడండి. కింద నుంచి కూడా తంతే ఎంత నీట్గా వేసిందో చూడండి. తాలుగాయ లేదు. మొన్న పడ్డటువంటి వర్షాలకు కూడా ఎక్కడ డ్యామేజ్ కాల
చూడొచ్చు.
చూడండి. తలకొమ్మ కూడా ఎంత మెత్తదనం, బొబ్బర్ లేదు, నల్లికి తట్టుకొని ఇవాళ కాలానికి మంచి వెరైటీ Prajwal Seeds వారి 49 వెరైటీ.
పెట్టుబడి
అందరూ వేసుకోదగ్గ విత్తనం 49 వెరైటీ Prajwal Seeds వారి.
49.
Right.
Prajwal Seeds.